రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా 2 నిమ్మకాయలతో ఇలా చేయండి. 60 నిమిషాల్లో మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. మీ దరిద్రమంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, 2 నిమ్మకాయలతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఈ పరిహారం వల్ల మీకంతా కూడా మంచి జరగటమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని కూడా మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి అమావాస్య ఆదివారంతో కూడి వచ్చింది కాబట్టి ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా అతేంద్రియ శక్తులతో కలిగి వస్తున్న అమావాస్య అనమాట. కావున ఈ పరిహారం తప్పక ఆచరించండి. కేవలం నిమ్మకాయ అనేది ఏంటంటే కనుక అనేక రకాల దుష్టశక్తులతో పాటు అనేక రకాల నెగిటివ్ ఎనర్జీలను కూడా తీసేస్తుంది. కావున ఏంటంటే మీరు ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే అధికంగానే వస్తాయి. అధికంగా మనం ఫలితాలను పొందటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే మా ఇల్లు మాకు కలిసి రావటం లేదండి, ఇంట్లో అనేక రకాలుగా కూడా మేము కష్టపడిపోతున్నాం, మాకు అప్పుల బాధలు అధికంగా ఉన్నాయి, మాకు ఇంట్లో ఎన్నో కష్టాలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ నిమ్మకాయ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితం తప్పనిసరిగా మారిపోతుంది. మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. మీ ఇంట్లో అంటే వాతావరణం కూడా చక్కగా ఉండటానికి, మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలగటానికి, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ నిమ్మకాయ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా ఏంటంటే ఇంటి పరంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, ఇల్లు కలిసి రావటం లేదు, మేము ఇల్లు మారామండి, ఆ ఇంట్లో మాకు అసలు కూడా బాగుండట్లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అనుకునే వారికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. నార్మల్గా అమావాస్య అనేది చాలా పవర్ఫుల్గా మనకు కలిగి వస్తుంది కదా. రేపు ఆదివారం అమావాస్య కాబట్టి చాలామంది కూడా అండి అనేక రకాల పరిహారాలు చేస్తారు. మీరు పెద్దగా ఏ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం చేసుకుంటే చాలు, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. ఇంటి పరంగా అయితే the best పరిహారం అని చెప్పొచ్చు ఈ నిమ్మకాయ పరిహారం. కావున నిమ్మకాయని తీసుకోండి. 2 నిమ్మకాయలు ఖచ్చితంగా కావాలి. అందరి ఇళ్లలో నిమ్మకాయలు ఉంటాయి కాబట్టి మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకు 5 రూపాయలు పెడితే 2 నిమ్మకాయలు వస్తాయి. కానీ ఈ నిమ్మకాయలు ఎలా ఉండాలంటే కనుక మనకు పసుపు కలర్లో ఉండేలాగా చూసుకోండి. ఈ పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలు ఏంటంటే అదే అంటే అధికంగా మనకు ఫలితాలను ఇస్తాయి, అధికంగా మనకి ఏంటంటే కనుక ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి నిమ్మకాయలను తీసుకుని ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఇలా నిమ్మకాయని తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటేనండి, 2 నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయలను చిన్న సైజులో ఉండేవే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ ఇంటి పరంగా ఏదైతే ఇబ్బంది వస్తుందో, ఇల్లు కలిసి రాక మీరు బాధపడుతున్నా, ఇంట్లో చాలా వరకు కూడా పిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బందికి గురి చేస్తున్నారు, అసలు మా పిల్లలు మా మాట వినరు, మా ఇల్లు మాకు అసలు కలిసే రాదండి, మా ఇంట్లో అమావాస్య వస్తే కూడా మాకు బాగుండదు, అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ప్రతిరోజు మా ఇంట్లో గొడవనే జరుగుతుంది అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇంటిపై నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను, నరకన్నుతో పాటు అనేక రకాల దోషాల నుంచి, అనేక రకాల పాపాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అలానే మనకేంటంటే కనుకనండి, మన ఇల్లు బాగుందనుకోండి, మన ఇంటి మీద కూడా దిష్టి అనేది అధికంగా ఉంటూ ఉంటుంది కదా.
అలాంటి దిష్టి దోషాన్ని కూడా తొలగించుకోవటానికి నిమ్మకాయ పరిహారం అనేది మీకు పనిచేయుటకు జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం పూర్వకాలం నుంచి కూడా నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించడం జరుగుతుందన్నమాట. నిమ్మకాయ పరిహారం వల్ల ఏంటంటే చాలా మంది కూడా అండి, అంటే వాళ్ళ ఇంటి పరంగా బాగుపడిన వారు కూడా ఉన్నారని కూడా మనకు పురాణ గ్రంథంలో రాయబడింది. కాబట్టి ఏంటంటే ఈ నిమ్మకాయ పరిహారం అయితే ఈ విధంగా ఆచరించండి. కేవలం రెండే రెండు నిమ్మకాయలు కావాలి. మనం పెద్దగా ఇందులో అంటే శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనకు మనం చేసుకుంటున్నాం కాబట్టి ఫలితాలు అధికంగా వస్తాయి. మనం చక్కగా అంటే ఏదైనా మన ఇంటిపై చెడు ఉందనుకోండి, దాన్ని తొలగించుకోవడానికి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉండే అందరికీ ఉండే సమస్య ఏంటంటే కనుక నరదిష్టి అండి. నరదిష్టి మా ఇంటిపై చాలా ఎక్కువగా ఉందండి. నరదిష్టితో మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని చాలామంది కూడా బాధపడిపోతున్నారు కదా. అంటే మనం బాగున్నామనుకోండి చూసి ఓర్వలేకపోతారు, మనం కొంచెం ఇల్లు కట్టుకుంటే కూడా చూసి ఓర్వలేకపోతారు. మనం తిన్నా పడుకున్నా ఇంకా మన మీదనే ఏంటంటే వారికి ధ్యాస అంతా ఉంటుంది, దిష్టి అంతా కూడా మన మీదనే ఉంటుంది కదా. అలాంటి దిష్టిని కానీ అలాంటి ధ్యాసని కానీ పోగొట్టుకోవటానికి ఏంటంటే ఈ పరిహారం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మీరేం చేయండి అంటే కనుక రెండు నిమ్మకాయలను తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలను ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదేంటంటే కనుక రండి, నిమ్మకాయ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ కదా. ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఏంటంటే కనుక మన ఇంట్లో మనకు తెలియకుండా ఏ చెడు ఉన్నా సరేనండి దాన్ని తీసేస్తుంది. అలానే కాకుండా ఇంటిపై ఉండే చెడు అంటే నరకను కావచ్చు, నరదిష్టిని కావచ్చు తొలగించడానికి కూడా ఈ నిమ్మకాయ అనేది ఉపయోగపడుతుందన్నమాట. నిమ్మకాయలకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా నిమ్మకాయ అనేది మనకి ఏంటంటే అమావాస్య కంటే కూడా పవర్ ఎక్కువగా కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి నిమ్మకాయతో పరిహారం అనేది తప్పకుండా ఫలితాన్ని తెచ్చిపెట్టి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. కావున మీరు ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఈ విధంగా అయితే ఆచరించండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ముందుది వచ్చేసి ఇంటిపై ఉండే చెడు దిష్టి, నరదిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. మీరు ఏం చేయాలంటే కనుక నిమ్మకాయని తీసుకుంటారు కదా, ఒక నిమ్మకాయని ఏంటంటే మొత్తం అండి మనము కొంచెం అంత కుంకుమని తీసేసుకుని అందులో నీళ్ళను కలిపి ఆ మిశ్రమం ఉంటుంది కదా, పేస్ట్ లాగా చేసుకున్న కుంకుమ మిశ్రమం, అదంతా కూడా మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నిమ్మకాయకు పట్టించండి. ఒక నిమ్మకాయకు కుంకుమ అంతా కూడా పట్టించండి. రెండో నిమ్మకాయకి ఏంటంటే కనుక కాటుక మొత్తం పూసేయండి. కాటుక మొత్తం పూయకపోయినా పర్వాలేదు, కాటుకతో ఒక 2-3 బొట్లు పెట్టినా సరిపోతుందన్నమాట. అదేంటంటే నలుపుగా మారిపోతుంది. ఈ నలుపు పసుపు ఏంటంటే కనుక చాలా శక్తివంతంగా కలుస్తాయి. అలా కలిసినప్పుడు ఏంటంటే మనలో ఉండే చెడు కావచ్చు, మన ఇంటి పరంగా ఉంటే నకారాత్మక శక్తులు కావచ్చు, ఏవైనా దుష్ట శక్తులు మనకు తెలియకుండా మన ఇంట్లోకి ప్రవేశించేటివి కూడా కావచ్చు. వాటిని తిప్పి కొట్టడానికి, వాటి నుంచి మనం బయటపడటానికి, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి, మన ఇంటిపై ఎలాంటి చెడు అనేది రాకుండా ఉండటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది. చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కానీ చాలా మంది కూడా పాటించరు. అలానే కాకుండా ఏంటంటే దీన్ని ఆచరించటండి. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా మీ ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే దాన్ని తొలగించుకోవటానికి నిమ్మకాయ పరిహారం అయితే చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా చేసిన ఈ నిమ్మకాయలను ఏంటంటే చేతిలో పట్టుకోండి. అంటే రెండు చేతుల్లో కాకుండా ఒక చేతిలోనే, ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. మళ్ళీ ఎందుకంటే ఇది దిష్టికి సంబంధించింది కదండి, కాబట్టి ఎడమ చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఇలా ఎడమ చేతిలో ఈ నిమ్మకాయలను పట్టేసుకుని మీరు ఏంటంటే కనుక మీకు రూమ్స్ ఉంటాయి కదా, అంటే మీకు ఎన్ని గదులు ఉంటాయో, అంటే కొంతమందికి హాలు, బెడ్రూమ్, కిచెన్ ఉంటే కొంతమందికి ఒకటే రూమ్ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే 3-4 రూములు ఉంటాయి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎంత ఇల్లున్నా సరే, అలానే కాకుండా ఎంత రూములున్నా సరేనండి, అంటే మీకుండే గదుల్లో మొత్తం తిరగండి, కిచెన్తో సహా మొత్తం తిరిగేయండి. ఇలా పట్టుకొని తిరిగేటప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లో మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా పవర్ఫుల్గా. అవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు తెలియకుండా ఆటోమేటిక్గా వచ్చేసి ఏంటంటే కనుక ఆ నిమ్మకాయలు తీసేసుకుంటాయన్నమాట. మనం కుంకుమను పెట్టాం కాబట్టి ఎరుపు రంగు, అలానే నిమ్మకాయ పసుపు రంగు, దాని తర్వాత మనం కాటుకను కూడా పెట్టాము. ఇవన్నీ కూడా కలిసి ఏం చేస్తాయంటే కనుక మన ఇంట్లో ఉండే చెడు శక్తులను తొలగించుకోవటానికి ఉపయోగించే పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలా మంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేస్తారండి. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఏంటంటే ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే ఆచరిస్తారు. ఒక్కసారి చేస్తే 60 నిమిషాల్లోనే మనం ఫలితాన్ని పొందవచ్చు. 60 నిమిషాల్లోనే మన ఇంట్లో ఉండే అంటే సమస్య కావచ్చు, మన ఇంటి బయట ఉండే సమస్యను కావచ్చు తొలగించుకోవచ్చు. అంటే కేవలం ఇది నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలను తిప్పికొట్టడానికి the best అంటే బెస్ట్ పరిహారం అనమాట. కాబట్టి మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారి మీకంతా కూడా మంచి జరగాలనుకునే వారైతే రేపు వచ్చే అమావాస్య అయితే చాలా చాలా శక్తివంతంగా వస్తుందండి. దీన్ని మాత్రం అసలు వదులుకోకుండా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల అయితే మీకు మంచి జరగటంతో పాటు మీకంతా కూడా శుభమే అంటే చేకూరుతుందన్నమాట. అలానే ఇలా మీరు ఏంటంటే కనుక గది గదుల్లో మూల మూలల్లో తిరగటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మీ వీలుని బట్టి మీరు ఏం చేయనంటే కనుక రండి, ఇంటి చుట్టూ ఒకవేళ తిరిగే వీలుంది, మేము తిరగగలుగుతామనుకుంటే కనుక ఇంటి చుట్టూ మొత్తం తిరిగేయండి. అంటే ఇంటి చుట్టూ మొత్తం కూడా మీరు తిరగండి చక్కగా. ఒక్కసారి తిరిగితే సరిపోతుంది, ఎక్కువగా సార్లు తిరగాల్సిన అవసరం లేదు. గదుల్లో కూడా మనం ఏంటంటే కనుక మన బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ కావచ్చు, హాల్ కావచ్చు, లేదంటే మీకు పైన కూడా ఇల్లుంటే అలా కూడా మీరు పైకి వెళ్ళి కూడా ఒకసారి తిరిగి రావచ్చు. ఆ నిమ్మకాయలు ఏంటంటే కనుక తీసేసుకున్న చెడుని మళ్ళీ మళ్ళీ తీసేసుకుంటూ ఉంటాయి. తీసేసుకున్న నకారాత్మక శక్తిని మనకు తెలియకుండా అవి తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న ఈ నిమ్మకాయలు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా పవర్ అనేది దిగిపోతుంది అనమాట. అంటే మన ఇంట్లో ఉండే చెడు పోతుంది, ఆ నిమ్మకాయలకు ఉండే పవర్ కూడా తగ్గిపోతుంది. అలా తీసేసుకున్న ఈ నిమ్మకాయలను మీరు ఏం చేయాలంటే కనుక ఇంటి చుట్టూ మొత్తం తిరిగేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేయండి, లేకపోతే చెట్టు మొదట్లో వేసేయండి. అలానే కాకుండా ఏంటంటే కొంచెం దూరంగా ఎక్కడైనా సరే పడేయండి. 3 దారులు కలిసే చోటు కావచ్చు, లేదంటే 4 దారులు కలిసే చోటు కావచ్చు, ఆ చోటులో ఈ నిమ్మకాయలు పడేయాలి. కానీ మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కాబట్టి ఇతరులు తొక్కేలాగా కాకుండా, మనం కూడా తొక్కేలాగా కాకుండా కొంచెం దూరంగా ఈ నిమ్మకాయలను పడేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఇలాంటి తిదివార నక్షత్రాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక నిమ్మకాయ అనేది చాలా శుద్ధి అయినది, చాలా శక్తివంతమైనది. దీనికి రెట్టింపు పవర్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ తిదివార నక్షత్రం రోజున ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే అతేంద్రియ శక్తుల కంటే కూడా అధికంగా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ద్వారా చాలా అద్భుతమైన ఫలితం అయితే మనం పొందవచ్చు. మన జీవితాన్ని మనం మార్చుకుని మనకు చక్కటి యోగాన్ని కలిగించుకోవచ్చు. ఇంటి పరంగా ఉండే పరిహారం అంటే ఉంటుంది కదండి ఈ పరిహారం నిమ్మకాయది. దాని ద్వారా ఏంటంటే మనం అంతులేని సంపదను కూడా పొందవచ్చు. చెడు వెళ్ళిపోయినప్పుడు, నకారాత్మక శక్తి దిగిపోయినప్పుడు, అలానే కాకుండా మనకు తెలియకుండా అంటే దుష్టశక్తి ఏదైనా ప్రభావం ఉంటే అది తొలగిపోయినప్పుడు మన ఇంట్లోకి సంపాదన వస్తుంది. అలానే కాకుండా డబ్బుకు డబ్బు, పేరుకు పేరు, ప్రతిష్టత, అలానే కాకుండా మన ఎదుగుదల కూడా బాగుంటుందన్నమాట. కావున ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇది మొదటి పరిహారం. ఇది ఖచ్చితంగా రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే వచ్చేసి ఏంటంటే మీ జీవితాన్ని మార్చుకోండి. మీ ఇంటి పరంగా అయితే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. కేవలం 2 నిమ్మకాయలు మన ఇంటిపై ఉండే చెడుని తీసేస్తాయి. మన ఇంటిపై ఉండే అనేక రకాల శక్తులను అంటే తొలగిస్తాయి. అలానే కాకుండా మన ఇంటిపై ఏదైనా మనకు తెలియకుండా చేతబడి జరిగినా, అలానే కాకుండా ఏంటంటే మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం చేసి మన ఇంట్లోకి పంపిస్తూ ఉంటారు. ఆ ప్రయోగం ద్వారా మనం కొట్టుకోవాలి, మన పిల్లలు మనము అందరం కూడా ఏంటంటే అంటే పాడైపోవాలని చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటిని కూడా తిప్పికొట్టడానికి నిమ్మకాయల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది అనమాట. నిమ్మకాయ అనేది ఏంటంటే కనుకనండి చాలా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి నిమ్మకాయతో పరిహారం అనేది తప్పకుండా 1000% ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మనం నమ్మకంతో చేయాలే కానీ మనకైతే ఫలితాలు అధికంగానే వస్తాయని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి నిమ్మకాయ పరిహారాన్ని అయితే అస్సలు అంటే వదులుకోకుండా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే చాలామంది కూడా ఇల్లు మారినప్పుడు ఇల్లు కలిసి రావటం లేదు, ఆ ఇంట్లోనే ఉండి ఉండి కూడా ఆ ఇల్లు కలిసి రాదు కొంతమందికి. ఎందుకంటే మనము ఆ ఇంట్లో ఉన్నామనుకోండి మనకేం అంటే పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ చూసే వాళ్లకు ఇంత మంచి ఇంట్లో ఉన్నారు, ఇంత బాగా బ్రతుకుతున్నారు అని కుళ్ళుకుంటూ ఉంటారు కదండి. అలాంటి కుళ్ళు కూడా ఏంటంటే అది నెగిటివ్గా మారుతుంది. అలా నెగిటివ్ని కూడా తొలగించడానికి నిమ్మకాయ పరిహారం అయితే పనిచేస్తుంది అనమాట, పనికొస్తుంది, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం అయితే చెయ్యండి. దేని పరంగా అయినా సరే ఈ నిమ్మకాయ పరిహారం అనేది తప్పకుండా మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని అంటే తెచ్చి పెడుతుంది అనమాట. అలానే ఏంటంటే మనకు ఉండే అంటే చెడుని మొత్తం తొలగిస్తుంది. కాబట్టి ఇబ్బంది ఉన్నవారు, ఇబ్బంది పడుతున్నవారు, అలానే కాకుండా ఏం చేసినా కానీ ఆ ఇంటి పరంగా మీకు కలిసి రావటం లేదు, మేమైతే చాలా చేసి అలసిపోయాము, అసలు మాకు ఈ ఇల్లు అండి మా సొంతం కానీ మాకైనా కానీ మాకు కలిసి రావటం లేదనుకునేవారు కూడా ఒక్కసారి ప్రయత్నించుకోండి. మీకు ఎంత బాగుంటుందంటే మీరైతే ఆశ్చర్యపోతారండి, అంత మంచి రిజల్ట్ని అయితే పొందుతారనమాట. అంత బాగుంటుంది, అంత అద్భుతాన్ని చూడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటి పరంగా the best పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం. అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుంది, అన్ని దారులను కూడా తెరిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారు మన ఇంటికి వచ్చేలాగా కూడా చేస్తుంది. మనకు ఇబ్బంది లేకుండా కూడా చేయటానికి ఉపయోగపడే పరిహారమే ఈ నిమ్మకాయ పరిహారం అనమాట. నిమ్మకాయ చాలా చిన్నగా ఉంటుంది కదండి చూడటానికి, కానీ నిమ్మకాయకు ఉండే శక్తి అంతా ఇంత కాదనమాట. అందుకే మనం ఎక్కడికైనా సాధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే ఎవరికైనా దగ్గరికి వెళ్తాం కదా మనం చూయించుకోవటానికి, చెప్పించుకోవటానికి, ఏదైనా సరే అలా వెళ్ళినప్పుడు మనకు ముందుగా ఇచ్చేది ఏంటంటే కనుక నిమ్మకాయని. వారు కూడా నిమ్మకాయతోనే దిష్టి తీస్తారు. వారు కూడా నిమ్మకాయని మన తలపై నుంచి కోసేస్తూ ఉంటారు కదా. ఎందుకంటే మనపై ఉండే చెడంతా కూడా తొలగిపోవాలని, మనకు దిష్టి తగలకుండా ఉండాలని, మనకి ఇబ్బంది లేకుండా ఉండాలని ముందుగా చేసే పరిహారమే నిమ్మకాయ పరిహారం అండి. కాబట్టి శాస్త్రాల ప్రకారం కావచ్చు, అంటే పురాణాల ప్రకారం కావచ్చు, తంత్రాల మంత్రాల పరంగా కావచ్చు, నిమ్మకాయకైతే చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం అయితే తప్పకుండా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకు అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట.
ఈ నిమ్మకాయ పరిహారం కేవలం 60 నిమిషాలు, 60 నిమిషాలు కూడా పట్టదు. ఇంట్లో మొత్తం తిరిగిన తర్వాత ఇంటి చుట్టూ తిరిగి దాన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో పడేస్తే ఏంటంటే కనుక మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎందుకంటే మన అంటే చేతుల ద్వారా మనం చేసుకుంటున్నాం కాబట్టి మనకైతే ఫలితాలు అధికంగానే వస్తే మనకంతా కూడా బాగుంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే వచ్చేసి ఏంటంటే మీ జీవితాన్ని మార్చుకోండి. ఇదేంటంటే వ్యాపార పరంగా కూడా ఉపయోగపడుతుంది. వ్యాపారం బాగా సాగట్లేదు, వ్యాపారంలో ఇబ్బందులు వస్తున్నాయి, వ్యాపారం ఉన్నట్టుండి డల్ అయిపోయింది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా కేవలం అండి ఆ నిమ్మకాయకు ఒక నిమ్మకాయకు కుంకుమ, ఇంకో నిమ్మకాయకు బొగ్గు మొత్తం పూసేసి, లేదంటే కాటుకను పూసేసి చేతిలో పట్టుకుని నిమ్మకాయలతో దిష్టి తీసిన నిమ్మకాయని తీసుకుని ఆ షాప్ మొత్తం తిరిగేసి ఆ తర్వాత మీరు చేసే వ్యాపారం, షాప్ అనే కాదు మీరు చేసే వ్యాపారం ఏదైనా పర్వాలేదు, అది బాగా సాగాలని మొత్తం తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకొచ్చి బయటపడేయండి. తప్పకుండా చూడండి ఒక రోజుల్లోనే మీ జీవితం అనేది ఎంతలా మారిపోతుందో. అలానే కాకుండా మీ యొక్క అంటే మీరు వ్యాపారం చేసే సంస్థల్లో కూడా ఏదైనా చెడు దిష్టి నరదిష్టి ఉన్నా సరేనండి, దాన్ని తిప్పి కొట్టుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. వ్యాపారపరంగా, ఇంటి పరంగా, ఇంటిపై ఉండే చెడుని, వ్యాపారంపై ఉండే చెడుని మొత్తం తీసేస్తుందన్నమాట. ఇలా తీసేసి మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా 100% చూడటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చు.
ఇది మొదటి పరిహారం అండి. ఈ పరిహారం ఒకవేళ మీరు చేయలేరు అంటే మాకు పడేసేంత వీలు లేదండి, మేము బయటికి వెళ్ళలేమండి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పి ఈ రెండో పరిహారం చేయండి. అంతే, అందరికీ కూడా అన్ని అందుబాటులో ఉండవు కదండి. కొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్స్లో ఉంటారు, వాళ్ళకి పడేయటానికి వీలు ఉండదన్నమాట. ఇంట్లో మళ్ళీ మనం వేసుకోలేం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇది కేవలం పడేయని పరిహారం. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ఇంటి పరంగా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఇది కూడా ఏంటంటే ఇంట్లో ఉండే నరదిష్టి కానీ చెడు దిష్టిని కానీ తొలగిస్తుంది. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చేసిన తర్వాత ఇది కూడా మీరు ఆచరించవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇలా కూడా ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఇలా కూడా గుమ్మానికి కట్టడం వల్ల ఏంటంటే మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి ద్వారా వచ్చే చెడు శక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. మన ఇంట్లోకి రాకుండా అడ్డుకోవటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే అనమాట. చాలా ఈజీ పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కూడా ఆచరించండి. ఒకవేళ మీకు అధికంగా ఉంది బాధ ఇబ్బంది అనుకుంటే వారు ఈ రెండు పరిహారాలను కూడా చేసుకోవచ్చండి. అలా కూడా మీకైతే ఫలితాలు అధికంగా వస్తాయన్నమాట. ఈ రెండు పరిహారాలు అనేవి బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని వదులుకోకుండా చక్కగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇది కూడా ఏంటంటే మన ద్వారా ప్రవేశించే చెడు కావచ్చు, ఇతరుల ద్వారా ప్రవేశించే చెడు కావచ్చు, మన ఇంట్లోకి రాకుండా తిప్పి కొట్టడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది కూడా మనకు అంటే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న పరిహారం. నిమ్మకాయ అలానే కాకుండా ఎరుపు రంగు వస్త్రం ఇవన్నీ కూడా మనం తీసేసుకుని పరిహారం చేయాలన్నమాట. ఇలా చేసేసి చక్కగా మీ యొక్క ఇంటిపై ఉండే చెడు అంటే మీకు మీ పిల్లలకు పడకపోయినా, మీ ఇంట్లో మీ భార్యాభర్తలకు పడకపోయినా, ఎప్పుడు గొడవలు జరుగుతున్నా, ఇబ్బందులు వస్తున్నా, అలానే కాకుండా ఏంటంటే మనం అంటే గిట్టని వారండి, మన చుట్టుపక్కలే ఉంటారు, మన శత్రువులు కావచ్చు, మన పాలోలు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది మనం పడని వారు కూడా ఏంటంటే ఎలాగైనా సరే మనల్ని పడేయాలి, మనల్ని అనగతొక్కాలని చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పుకునేది ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా బాగుంటుంది, సుఖ సంతోషాలతో పాటు చక్కగా మీరు ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారంలో పెట్టే వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. ముందుగా వచ్చేసి ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో వచ్చేసి ఒక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని పెట్టుకోండి. పెద్ద సైజులో ఉండేది పెట్టకండి, చిన్న సైజులో ఉండేది పెట్టుకోండి. ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి, చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి, ఒక 2 లవంగాలు, 2 యాలకులను పెట్టండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైనవి, అలానే కాకుండా అమ్మవారు ఇష్టపడే వస్తువులు అనమాట. ఇవన్నీ పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులు కాబట్టి వీటి ద్వారా మనం పరిహారం చేస్తున్నాం కావున మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే అంటే దుష్టశక్తులను కూడా బయటికి పంపిస్తుంది అనమాట. ఇది ఇంటి గుమ్మానికి కట్టిన తర్వాత ఏంటంటేనండి మనం 3 నెలల వరకు కూడా దీన్ని అలాగే ఉంచవచ్చు. 3 నెలల వరకు కూడా ఏంటంటే ఇది చెక్కు చెదరదు, అలానే కాకుండా అలాగే ఉంటుంది. ఇది ఒక రక్షణ కవచంలాగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. మన ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రానివ్వదు. అలానే కాకుండా ఏంటంటే మన ద్వారా ఒకవేళ చెడు అనేది ప్రవేశిస్తుంది, వస్తుంది అంటే దానికి అడ్డుకట్ట వేస్తుంది అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించండి. లవంగాలు అలానే కాకుండా యాలకులు ఏంటంటే చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయండి. ఇవి అమ్మవారి రూపంగా భావించబడతాయి. ఇవేంటంటే కనుక ఇంట్లో గొడవల్ని తగ్గిస్తాయి, ధనాన్ని పెంచుతాయి, ధన ద్వారాలను తెరిపిస్తాయి, డబ్బు ఏదో ఒక రూపంలో ఇంటికి ఆకర్షించేలాగా చేస్తాయి ఈ లవంగాలు, యాలకులు. అలానే కాకుండా నిమ్మకాయ గురించి మనం ముందే చెప్పాము. ఆ తర్వాత ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పు కూడా ఏంటంటే కనుక చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇది కూడా అమ్మవారి రూపంగా భావించబడుతుంది. ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. ఆ తర్వాత కుంకుమ పసుపు మంగళకరమైన శుభకరమైనది కాబట్టి ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు అమావాస్య ఉంది కాబట్టి మీరు అంటే ఎక్కువ శాతం నాన్ వెజ్ని అయితే తినకండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, నాన్ వెజ్ తిని చాలామంది కూడా పరిహారాలు చేస్తే అవి కొంతమందికి ఏంటంటే అవి తిప్పి కొడతాయి, అంటే అవి ఫలించవు, అవి పెద్దగా ఏంటంటే సిద్ధించవన్నమాట. కాబట్టి ఏంటంటే మనం నాన్ వెజ్ని తినకూడదు. ముందుగా ఏంటంటే అమావాస్య రోజు అయితే నాన్ వెజ్ని అస్సలు కూడా మీరు తినకండి. ఇంకా అనంతరం వచ్చేసి మీరు ఏం చేయండి అంటే కనుక స్నానం చేసేసుకున్న తర్వాత ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీ ఇష్టం. కానీ మధ్యాహ్నం 12 నుంచి 1 వరకు మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతంలో ఈ పరిహారం అయితే చేయకూడదు. చేసిన ఫలితం అయితే రాదు, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చేస్తే ఉదయం సాయంత్రం చేసుకోండి. ఎరుపు రంగు వస్త్రం పరిచేసి ఒక నిమ్మకాయను పెట్టేసి అందులో 2 లవంగాలు, 2 యాలకులను పెట్టేసి ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. ఎడమ చేతితో మాత్రమే ఉప్పుని పోయండి. అనంతరం వచ్చేసి చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి చక్కగా దాన్ని ఒక చిన్న మూట కట్టండి. అలా కట్టిన ఈ మూటకి ఏంటంటే కనుక కాస్తండి ధూపం ఉంటే ధూపం చూయించండి. ఒకవేళ లేకపోతే పూజ గదిలో ఒక 2 నిమిషాలు పెట్టి తీసేస్తే అది ఇంకా పరమ పవిత్రంగా మారుతుంది. ఆ దేవుడి యొక్క అనుగ్రహం కూడా ఆ మూటపై పడుతుంది. అలానే కాకుండా ఆ దేవుడి కన్ను కూడా ఆ మూటపై పడుతుంది. కాబట్టి అలా పడ్డ మూటని తీసుకెళ్లి ఇంట్లో నుంచి కట్టుకోండి. చాలామందికి కూడా ఇంటి బయట కట్టుకోవాలంటే ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, కానీ ఈ పరిహారం ఇంట్లో నుంచి కట్టుకునేదండి. ఇంటి బయట కట్టాల్సిన అవసరం లేదనమాట. దీన్ని ఇంట్లో నుంచి ఏంటంటే మేకుని కట్టి కూడా కట్టుకోవచ్చు. తలుపుకు అంటే పక్క నుంచి ఇటు నుంచి అటు నుంచి 2 తలుపులు ఉంటే అలా కూడా కట్టుకోవచ్చు. డోర్లండి అలా కూడా మీరు కట్టేసుకోవచ్చు. లేదంటే ఒక డోర్ ఉన్నా సరే పై భాగంలో తగిలించుకుంటే సరిపోతుంది. ఏదైనా క్లిప్పును అతికించవచ్చు, అంటే అతికించి కావచ్చు, లేదంటే నార్మల్గా ఒక మేకుని కొట్టి కావచ్చు కట్టుకోండి. 3 నెలల వరకు చూడండి, మీరు ఎంత మార్పుని గమనిస్తారు, ఎంత చక్కగా ఉంటుంది మీ జీవితం, ఎంతలా మారిపోతుంది, మీకు ఎంతలా అదృష్టం అనేది పడుతుంది, మీ ఇంట్లో అంటే ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అంటే ఇది కట్టిన తర్వాత మాకేం జరిగింది అనేది ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీరు అంచనా వేసుకుంటారు. ఇవన్నీ కూడా చూసేసి మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఈ పరిహారాలను తప్పకుండా ఆచరించండి. నిమ్మకాయ కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయ అనేది మానవ జీవితాన్ని ఒక రకంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుంది. నిమ్మకాయ మానవులో అంటే మానవుడి మీద ఆవహించి ఉన్న ఏదైనా చెడుని కూడా తొలగిస్తుంది. అలానే మానవ జీవితంలో ఏవైనా పర్సనల్ విషయాలను కూడా తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇలా మూట కట్టేస్తే సరిపోతుందన్నమాట. ఈ మూటకు అప్పుడప్పుడు మీరు ఏంటంటే వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి ధూపం వేస్తూ ఉండండి. అంటే మనం కింది నుంచి వేసిన ఆ ధూపం అంటే తగిలేలాగా వేసేస్తే సరిపోతుంది. మరీ ఆ మూటని తీసి ధూపం వేయాల్సిన అవసరం లేదు. కావున ఏంటంటే ఇలా కూడా ధూపాలు వేసుకోండి. అలానే కాకుండా ఇంట్లో కూడా ధూపం వేస్తూ ఉండండి. మనం ఖచ్చితంగా మన పెద్దవారు మనకి ఎప్పుడు చెబుతూ ఉంటారు, ఇంట్లో ఏదైనా పరిహారం చేసి పెట్టుకుంటే దానికి వారానికి ఒకసారైనా సరే ధూపం చూయించాలి. అలా చూయిస్తే ఏంటంటే దాంట్లో ఉండే చెడు అనేది బయటికి వెళ్ళిపోతుందని, దాంట్లో ఉండే నకారాత్మక శక్తి బయటికి వస్తుందని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. అంటే బయటికంటే మన ఇంట్లో కాదు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా ధూపం వేసుకోండి వీలుంటే. అలా ధూపం వేసుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఈ రకంగా ఈ పరిహారం చేయండి. 3 నెలల వరకు కూడా ఉంటుంది. 3 నెలల తర్వాత మళ్ళీ తిదివార నక్షత్రం అంటే చూసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక తీసేసి బయటపడేయండి. ఇవన్నీ కూడా అండి పురాణాలలో అంటే చెప్పబడ్డవి, పురాణ గ్రంథాల్లో కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు చెప్పబడ్డ పరిహారాలు. వీటిని మనం ఒక రకంగా ఆచరించాలి, కానీ మనకు ఫలితాలు అయితే అధికంగానే వస్తాయి. మన జీవితం మారిపోయి మన స్థితిగతి అంతా కూడా మెరుగుపడుతుంది. మనం బయటికి వెళ్ళి ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం. కొంతమంది అయితే వేలకు వేలు డబ్బులు ఖర్చు పెడతారు. అసలు ఏం చేస్తారో వారికే తెలియకుండా డబ్బు ఖర్చు అయిపోతుంది, కానీ ఫలితాలు అయితే రావు కదా. ఇవన్నీ కూడా మన సొంతంగా చెప్పేటివైతే కావు. ఈ పరిహారం అయితే తంత్రశాస్త్రంలో కూడా చెప్పబడదు. తంత్రశాస్త్రం అంటే చాలా శక్తివంతమైన శాస్త్రం అండి. ఆ శాస్త్రంలో ఏంటంటే అన్నీ కూడా తంత్రాలకు సంబంధించిన అంటే ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు కూడా చక్కగా ఫలితం పొందాలి, ఇంటి పరంగా బాగుండాలి, చెడు రాకూడదు ఇలా అనుకునేవారు, ఇలా భావించుకునేవారైతే ఇది కూడా చేసుకోవచ్చు. ముందు పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. 60 నిమిషాల ఫలితం తెచ్చిపెడుతుంది. అదేంటంటే అప్పటికప్పుడు చేసేసుకుని పడేసుకునే పరిహారం. కానీ ఇప్పుడు చెప్పిన పరిహారం ఏంటంటే 3 నెలల వరకు కూడా ఉంచేసుకోవచ్చు. 3 నెలల వరకు కూడా ఏంటంటే మనకంతా కూడా ఇబ్బంది తొలగించి మనకు లేని బాధ అనేది తీర్చేస్తుంది అనమాట. బాధ అనేది మన దగ్గరికి రాకుండా, బాధ అనేది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ రేపు వచ్చే అమావాస్య ఆదివారాన్ని మాత్రం అస్సలు కూడా వదులుకోకండి. ఇది వదులుకున్నామనుకోండి, మన జీవితంలో మనం చాలా వదులుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఎందుకంటే ఇలాంటి ఇంతటి తిదివార నక్షత్రం ఏంటంటే ఒక 150 ఏళ్ల క్రితం ఇలా వచ్చిందంట. అంటే మనకు ఈ రోజున ఏంటంటే పుష్యమి నక్షత్రం అలానే కాకుండా ఆదివారం అమావాస్య రావటం చాలా చాలా విశేషమని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఇంతటి తిదివార నక్షత్రాన్ని మనము చక్కగా ఈ రోజున ఇలాంటి పరిహారం చేసి దాన్ని రెట్టింపు చేసుకుని చాలా శక్తిగా అంటే మనం పరిహారం చేసేసుకుని దాన్ని పొందుతున్నాం కాబట్టి మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ పరిహారం అనుకూలిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది అనమాట. నమ్మకంతో చేసుకోండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే స్థితిగతులన్నింటినీ కూడా దూరం చేసుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ యొక్క పరిహారం మీ ఇంటి పరంగా బాగుంటుంది, మీ పరంగా బాగుంటుంది, మీ పిల్లల పరంగా కూడా బాగుంటుంది. ఎలాంటి చెడు ప్రభావాన్ని రానివ్వదు, ఎలాంటి దుష్టశక్తులను కూడా రానివ్వకుండా అడ్డుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. కావున ఈ పరిహారం అనేది ఒక రకంగా చెయ్యండి. అంటే నమ్మకం అనమాట. నమ్మకం అనేది ముఖ్యమనమాట. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే మనకు జరుగుతుంది అని మనం చేసామనుకోండి, తప్పకుండా అది జరుగుతుంది, సిద్ధిస్తుంది, ఫలితాలను ఇస్తుంది. అలానే కాకుండా ఫలితాలను ఎక్కువగా వచ్చేలాగా కూడా చేస్తుందన్నమాట. ఇది కూడా అంతేనండి. మనకు ఫలితం వస్తుందని మనం చేసామనుకోండి, తప్పకుండా ఫలితం వస్తుంది. మనకు రాదులే, ఏదో చేయాలంటే చేసాంలే అంటే అది ఏదో చేసామన్నట్టే ఉంటుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి, మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుంది. తిరుగులేని యోగాన్ని కూడా కలిగించుకున్న వారు అవుతారన్నమాట.